యోగులందరికీ నమస్కారం. నేను మీ యోగి శ్రీనివాస్. ఈరోజు మన యోగా క్లాస్లో ప్రాణాయామ సిరీస్లో కపాలభాతి ప్రాణాయామం గురించి తెలుసుకుందాం. కపాలభాతి ప్రాణాయామము క్రియలలో వస్తుందండి. అంటే శరీర శుద్ధి క్రియలు షట్క్రియలు ఉంటాయి కదా, ఆ షట్క్రియలలో ఒకటి కపాలభాతి ప్రాణాయామ. అదేవిధంగా ప్రాణాయామాలో కూడా ఇది ఒక భాగమే, కపాలభాతి ప్రాణాయామ. కపాలభాతి అంటే కపాలము అంటే మన స్కల్, బాతి అనంటే గ్లో, షైన్. అది ఇంటర్నల్గా కావచ్చు, ఎక్స్టర్నల్గా కావచ్చు, షైన్ అన్నమాట, ఒక షైన్. ముఖ్యంగా మనకు కపాలభాతి వల్ల లాభం ఏంటి అని అంటే స్కల్ని శుభ్రపరుస్తుంది, మెదడులోని ప్రతి సెల్ని శుభ్రపరుస్తుంది, యాక్టివేట్ చేస్తుంది, పూర్తిగా మెలకువతో ఉండేలాగా చేస్తుంది. అంటే చెప్పాను కదా, ఇంటర్నల్లీ అండ్ ఎక్స్టర్నల్లీ గ్లో ఉంటుంది మనలో. కపాలభాతి చేసిన వాళ్ళని మీరు చూడంగానే గుర్తుపడతారు. ఎలా? వాళ్ళలో ఒక రకమైన షైన్ ఉంటుంది. మన ఋషులు, మునులు, మహామునులు కపాలభాతి ప్రాణాయామ చేస్తూ ఎంతో తేజోవంతంగా ఉండేవారు, మీరు గమనించే ఉంటారు. సో ఈ కపాలభాతి వలన ఓన్లీ ఫేస్ గ్లోను లేకపోతే మైండ్ గ్లో అది కాకుండా పొట్టని బాగా ఆడిస్తాం కాబట్టి జీర్ణశక్తిని బాగా ఇంప్రూవ్ చేస్తుంది, రక్త ప్రసరణను పెంచుతుంది. ఈ రక్త ప్రసరణ పెంచుతుంది కాబట్టి బీపీ పేషెంట్స్ ఎవరైనా ఉంటే వారు నిపుణుల సలహా మేరకు నిపుణుల పర్యవేక్షణలో చేయాలన్నమాట బీపీ పేషెంట్స్. మిగతా వారందరూ ఎవరైనా చేయవచ్చు. అయితే దీనివల్ల ముఖ్యమైన లాభాలు చెప్తాను ఇప్పుడు. మనకి బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేస్తుంది, సెల్ ప్రతి సెల్ శ్వాస తీసుకునే విధంగా చేస్తుందండి. ప్రతి సెల్ శ్వాస తీసుకోవడము అనంటే మన శరీరం మొత్తము ఆక్సిజన్తో నిండిపోవడం అని అర్థం. శరీరం మొత్తం ఆక్సిజన్తో నిండిపోతే గాలిలో తేలినట్టుగా ఉంటుంది. కళ్ళు మూసుకొని రెండు మూడు నిమిషాలు చేసిన తర్వాత దాన్ని ఫీల్ కాండి. ఆ ఫీల్లో మీకు ఏమవుతుందంటే మనము గాలిలో తేలినట్టుగా అంత తేలికగా మన శరీరము మారిపోతుంది అనమాట. గాలిలో తేలుతారు యోగులు అని అంటే నిజంగా తేలడం కాదండి, ఆ ఫీలింగ్ అన్నమాట. గాలిలో తేలిపోతున్నంత ఫీలింగ్ మనకు కలుగుతుంది.
సో దీనివల్ల బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది, జీర్ణశక్తి పెరుగుతుంది, కాన్స్టిపేషన్ ప్రాబ్లం తగ్గుతుంది, మన ఒంట్లో ఒక విధమైన తేజవంతమైన కాంతిలాగా మనం వెలిగిపోతూ ఉంటాం. బ్యూటీ పార్లర్స్కు వెళ్ళవలసిన అవసరం లేదు. ప్రతి ఆర్గన్కి రక్త ప్రసరణ బాగా జరిగేటట్టు చూస్తుంది కాబట్టి ప్రతి ఆర్గాన్ శ్వాస తీసుకుంటుందండి. ఎందుకంటే బ్లడ్ సర్క్యులేషన్లోనే మనకు ఆక్సిజన్ కూడా కలిసి వెళ్తుంది, మన పోషకాలు కూడా కలిసి వెళ్తాయి. మనం భోజనం చేసిన పోషకాలన్నీ కూడా మన రక్తంలో కలిసి ఏ భాగానికి ఎంతెంత పాళ్ళలో పోషకాలు అవసరమో అవన్నీ సప్లై చేసి వస్తుంది ఎవరు? మన రక్తం. ఆ రక్తంతో పాటుగా ఆక్సిజన్ కూడా వెళ్తుంది కాబట్టి మన శరీరము కాంతివంతంగా తయారవుతుంది. ముఖ్యంగా బరువు తగ్గాలనుకున్న వాళ్ళు ఈ కపాలభాతిని చాలా బాగా చేయాలండి. ఓకే, కాకపోతే ఒక షరత్ అండి, రోజులో ఒక మూడు సార్లు చేయవచ్చును. చేసినప్పుడల్లా రెండు నుంచి మూడు నిమిషాలు మాత్రమే చేయాలి. ఓకే, చేసే పద్ధతి ఎలా ఉండాలి అని అంటే, ఒక పర్వతాన్ని మీరు తలుచుకోండి. పర్వతం ఫస్ట్ ఇలా స్టార్ట్ అవుతుంది, ఆ తర్వాత ఇలా పీక్ చేరుతుంది, ఆ తర్వాత మెల్లగా మళ్ళీ డౌన్ అవుతుంది, మళ్ళీ సమాంతరంగా భూమి లెవెల్కి వెళ్తుంది. సో ఆ పర్వతాకారంలో మనం ఈ కపాలభాతి ప్రాణాయామాన్ని స్టార్ట్ చేయడం, పైకి తీసుకెళ్లడం, మళ్ళీ మెల్లగా కిందికి రావడం, మళ్ళీ సమాంతరంగా అయిపోవడం, ఇది మీరు గమనించవలసిన విషయం. ఇప్పుడు నేను మీకు కపాలభాతి ప్రాణాయామం చేసి చూపిస్తానండి. కపాలభాతి ప్రాణాయామము చేసే ముందు మనము ప్రిపరేషన్ కూడా అవసరం కదా. అంటే మనం ఎక్సర్సైజ్ చేసేటప్పుడు వార్మప్ ఎలా అవసరమో కపాలభాతి ప్రాణాయామ చేసేటప్పుడు కూడా మనకు ప్రిపరేషన్ అవసరం అండి. ఇప్పుడు మనం ఎండాకాలంలో ఉన్నాం కాబట్టి చంద్రభేది కపాలభాతి చేసిన తర్వాత అప్పుడు మామూలు కపాలభాతికి వెళ్ళాలి. చంద్రభేది కపాలభాతి ఎలా చేస్తామంటే, ఎడమ చేయి చిన్ముద్రలో పెట్టాలి, ఇలా పెట్టాలి. మనం స్ట్రైట్గా కూర్చోవాలి. ఒకవేళ ఏదైనా మన భుజాలు ఏదైనా తేడా ఉంటే ఇలా షిఫ్ట్ చేసుకోండి. చేసుకొని ఛాతీని బాగా వెడల్పుగా పెట్టి మన వెన్నుముక, మన తల, మన ఎవ్రీథింగ్ స్ట్రైట్గా ఉండాలి. ఎడమ చేయి చిన్ముద్రలో పెట్టండి, కుడి చేయి నాసికా ముద్రలో పెట్టండి. పెట్టేసి కుడి నాస్ట్రిల్ మూసేసి ఎడమ నాస్ట్రిల్ ద్వారా ఇలా చంద్రభేది కపాలభాతి చేయాలి. అదేవిధంగా ఒకవేళ వానాకాలమో చలికాలమో అయితే సూర్యభేది కపాలభాతి చేయాలి. అదే ఎలా చేస్తామంటే ఎడమ నాస్ట్రిల్ని ఇలా మూసేసి కుడి నాస్ట్రిల్తో మనం కపాలభాతి చేస్తాం. ఇలా ఒకవేళ మన వాతావరణము అటు ప్రతికూలంగా కానీ ఇటు అనుకూలంగా కానీ కాకుండా సమాంతరంగా ఉందని అనుకుందాం. అప్పుడేం చేస్తాం? బ్యాలెన్స్డ్ కపాలభాతి చేయాలి. అదెలా చేస్తాం? సేమ్ చిన్ముద్రలో పెట్టి నాసికా ముద్రలో పెట్టి ఇలా బ్యాలెన్స్డ్ కపాలభాతి చేస్తాం. సో ఇప్పుడు మనం కపాలభాతి చేయడానికి ప్రిపేర్ అయిపోయామండి. రెండు చేతులు చిన్ముద్రలో పెట్టి మన శరీరాన్ని స్ట్రైట్గా ఉంచి ఇలా కూర్చొని నిటారుగా కూర్చొని సుఖాసన్, సిద్ధాసన్, పద్మాసన్, వజ్రాసన్, మీకు ఏది అనుకూలంగా ఉంటే ఆ అనుకూలమైన ఆసనంలో మీరు కూర్చొని కపాలభాతిని ప్రాక్టీస్ చేయండి. కపాలభాతి ఎలా ప్రాక్టీస్ చేస్తామంటే, మనకు తుమ్ము వచ్చినప్పుడు ఏ విధంగానైతే మనం బయటికి గాలిని విసిరివేస్తామో ఆ విధంగా విసిరివేయాలి. సో ఈ విధంగా స్లోగా ముగించాలి. అప్పుడే మనం కళ్ళు తెరవకూడదు. ఆ కపాలభాతి చేసిన తర్వాత మన లోపల జరిగే భావనలు అవన్నీ కూడా మనము మన మనస్సుతో ఆస్వాదించాలి. దీర్ఘ శ్వాస తీసుకుంటూ మన ఒంట్లో ఏం జరుగుతుంది, మన కపాలంలో ఏం జరుగుతుంది, ఇవన్నీ మీరు గమనిస్తే గనక ఈ కపాలభాతి వల్ల జరిగే ప్రయోజనాలన్నీ మనకు తెలుస్తాయండి. ఒక విధమైన ఆనందం మన లోపల నుంచి మనకు తెలుస్తూ ఉంటుంది. కపాలభాతి చేసిన ఆనందము అంతా ఇంతా కాదండి. మొత్తం గాలిలో తేలిపోయినట్టుగా, అసలు మనము భూమి మీద లేనట్టుగా మనకు ఫీలింగ్ వస్తుందన్నమాట. ఆ ఫీలింగ్ అనుభవిస్తే తప్ప మీకు తెలియదండి. ఇప్పుడు నేను అనుభవిస్తున్నాను కాబట్టి నాకు చాలా ఆనందంగా, సంతోషంగా, ఎంతో హాయిగా ఉందండి. దీర్ఘ శ్వాస తీసుకుంటూ మన కపాలాన్ని గమనించండి, మన శరీరాన్ని గమనించండి. మన శరీరం మొత్తము కూల్గా మంచి ఫీలింగ్ అండి. ఈ ఫీలింగ్ని మీకు ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో నాకు అర్థం కావట్లేదు. మీరు కూడా ఈ కపాలభాతి చేయండి, మీరు కూడా ఈ ఆనందాన్ని అనుభవించండి. సో అంత మంచి ఫీలింగు మనకు కపాలభాతి వల్ల వస్తుంది. మీరు ఒకటి గమనించండి, అమ్మ పిండిన బట్టలు మంచిగా ఎండలో ఎండిన తర్వాత అవి వేసుకుంటే మనకి ఏ విధంగా ఆనందంగా ఉంటుందో, కపాలభాతి చేస్తే మన శరీరాన్ని మొత్తం ఉతికి ఆరేసి హాయిగా ఏ విధమైన మలినాలు లేకుండా శ్వాస తీసుకుంటున్నట్టుగా మనకు అనుభవం వస్తుందండి. అది కపాలభాతిలో ఉన్న గొప్పతనం. ఇక మనము ఏ బ్యూటీ పార్లరు వెళ్ళనవసరం లేదు. స్లోగా కళ్ళు తెరవండి, శ్వాస నార్మల్గా ఉంచండి. సో ఇక్కడ మనకు ఇంతకు ముందు కంటే బ్రైట్గా మన కళ్ళు కనిపించడము, ఓకే, ఇంతకు ముందు కంటే బ్రైట్గా మన మైండ్ అంతా ఇలా గ్లో అయిపోవడము, ఇవన్నీ మీరు గమనిస్తుంటారు. సో ఈ ప్రాణాయామ ఎవరెవరు చేయవచ్చును, ఎవరెవరు చేయకూడదు మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ఆరోగ్యవంతులైన ఎనిమిది సంవత్సరాల నుంచి వంద సంవత్సరాల, రెండు వందల సంవత్సరాల మీరు ఎన్ని రోజులు బ్రతికితే అన్ని రోజులు ఈ ప్రాణాయామ చేయవచ్చును. ఎవరెవరు చేయకూడదు?
ముఖ్యంగా ప్రెగ్నెంట్ లేడీస్ చేయకూడదు, ఎందుకంటే పొట్టని బాగా కదిలిస్తాం కాబట్టి పొట్ట లోపల భాగాలన్నీ డిస్టర్బ్ అవుతాయి. కాబట్టి నార్మల్ వ్యక్తులు చేయొచ్చు. ప్రెగ్నెంట్ లేడీస్ కానీ లేదా పొట్టలో ఏదైనా కంతులు గడ్డలు ఉన్నవారు కానీ అలాంటి వారు చేయకూడదు. హెర్నియా ఉన్నవారు అసలు దీని జోలికి వెళ్ళకూడదు. బీపీ ఉన్నవారు అంటే హై బీపీ ఉన్నవారు ఈ ఈ ప్రాణాయామ చేయకపోవడం బెటర్. హార్ట్ పేషెంట్స్ ముఖ్యంగా స్టంట్లు అవన్నీ వేసి ఉంటారు కదండి, పేస్ మేకర్లు, స్టంట్లు, వాళ్ళందరూ కూడా ఈ ఆసనాన్ని నిపుణుల సలహా మేరకు నిపుణుల పర్యవేక్షణలో చేయవచ్చు. వెన్నుపూస నొప్పి ఉన్నవారు, స్లిప్ డిస్క్ ఉన్నవారు ఈ ప్రాణాయామ చేయకూడదు. సర్వైకల్ స్పాండిలైటిస్ ఉన్నవారు కూడా ఈ ప్రాణాయామం చేయకపోవడము మంచిది. ముఖ్యంగా నేను ప్రతి క్లాస్లో చెప్తూ ఉంటాను, ప్రాణాయామ కానీ యోగా కానీ చేసే ముందు వామప్ చేయమని చెప్తాను. బాగా ఎక్స్పీరియన్స్డ్ యోగా మాస్టర్ల పర్యవేక్షణలో చేస్తే మీకు యోగా ప్రాణాయామ వలన చాలా లాభం కలుగుతుంది, పూర్తి లాభం కలుగుతుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్కి సపోర్ట్ చేయాలనంటే ఈ కింద ఉన్న నంబర్కి జీపే చేయండి. ఈ వీడియో వల్ల మీకు మంచి ఇన్ఫర్మేషన్ వచ్చిందని నమ్ముతూ యోగా ప్రాణాయామాన్ని ప్రపంచంలోని ప్రతి ఆరోగ్య సమస్యకు పరిష్కారం అని నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాను. మీ యోగి శ్రీనివాస్. నమస్తే.